హాయ్ అండి, welcome back to our channel Mee Asha talks. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే ఇంకా ఫైనల్గా వరలక్ష్మీదేవి వ్రతం వీడియో అనేది పోస్ట్ చేసేస్తున్నాను. సో చూసారు కదా, ఇంకా ప్రసాదాలు అన్నీ కూడా రెడీ అయిపోయిన తర్వాత ముందుగా నేనైతే ఇంకా పీఠం అయితే సిద్ధం చేసేసుకుంటున్నాను. అమ్మవారిని అంటే మనం కలసం పెట్టుకుంటాం కదా, సో ఆ పీటకి చక్కగా పసుపు కుంకుమ అన్నీ రాసేసి ఇక పద్మ ముగ్గు అయితే వేసేస్తున్నాను అనమాట. ఎవ్రీ ఇయర్ కూడా ఇదే పీట పైన అంటే ఓన్లీ వ్రతం చేసుకోవడానికి ఈ పీటనైతే కేటాయించేసామన్నమాట. సో ఈ పీట మీద ఇంకా పద్మ ముగ్గు వేసేసి పసుపు కుంకుమ అన్నీ కూడా పెట్టి అలంకరించేస్తున్నాను. చుట్టూ కూడా ఇంకా బొట్లు పెట్టేసి రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అలానే కావాల్సినవన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసుకున్నాను. పూలు, పళ్ళు, కొబ్బరికాయలు, అలానే పూజకి సంబంధించినవన్నీ కూడా పువ్వులన్నీ కూడా ఇలా రెడీ చేసేసి ప్రసాదాలన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసుకొని ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను అనమాట. సో సింపుల్గా ఇలా నార్మల్గా కొత్త చీరే, మామూలు చీర అయితే కట్టేసుకున్నాను. పట్టు చీర అయితే కట్టుకుందాం అనుకున్నా కానీ ఇంకా చెప్పాను కదా ఇంట్లో కొంచెం బాగాలేదు, బాబుకైతే బాగాలేదనమాట. కానీ ఇంకా మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాను కదా అనేసి ఇంకైతే సింపుల్గా అలా చేసేసుకుంటున్నాను. బాబుకి అయితే ఫీవర్ వచ్చేసింది, వారం రోజుల నుంచి కూడా ఇంకా తగ్గట్లేదనమాట. ఇంకా పూజ అనేది మూడు వారాలు కూడా చేయలేదు కదా, ఇంకా అందుకనేసి బాగాలేదేమో అనేసి ఇంకా నేను ఏదోలాగా పూజ అయితే కంప్లీట్ చేసేయాలి అనేసి అనుకున్నాను. ఇంక ఈరోజు అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. అండి ఇంకా మొత్తం అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం దేవుడి దగ్గర నార్మల్గా ఎప్పుడు పూజ చేసుకున్నట్టే పూజ అయితే చేసేసి ఇంకా కిందనైతే పీఠం వేయడం కోసం మొత్తం అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టేసుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే చేస్తానండి. ఇలా పీట వేసి పీట మీదే కలసం పెట్టుకొని పూజ అయితే చేసుకుంటాం అనమాట. అయితే కలసంలో చాలామంది వాటర్ వేస్తూ ఉంటారు కదా, మేమైతే అంటే నీళ్ళు కాకుండా బియ్యం వేసి కలసాన్ని రెడీ చేసి పెట్టుకుంటాం అనమాట. ఈ విధంగా చెంబులోకి, ఈ చెంబు కూడా ఏంటంటే వ్రతం కోసం మాత్రమే వాడతామన్నమాట, కలసం పెట్టుకోవడానికి. అలానే నేను ఇక్కడ ఏంటంటే ఒక విషయం మర్చిపోయాను, కింద కూడా బియ్యం వేసి దానిపైన కలసం అయితే పెడతాము. కాకపోతే నేను హడవడిలో కింద బియ్యం వేయడం అయితే మర్చిపోయాను. తర్వాత అయితే మళ్ళీ తీసి వేసాను అనుకోండి. ఎందుకంటే మనం పూర్తిగా కలసాన్ని పెట్టేయలేదు కా అంటే కొబ్బరికాయ, బ్లౌజ్ ముక్క ఇవన్నీ పెట్టేయలేదు కాబట్టి తీయొచ్చు, పర్వాలేదు. పెట్టింది తీయకూడదు అంటూ ఉంటారు కదా. అయితే నేను ఇంకా పూర్తిగా పూజ చేసిన తర్వాత కదిలించకూడదు, కానీ మనం పూజ చేయకముందు తీసినా పర్వాలేదు. ఇంక అందుకనేసి ఫస్ట్ అయితే మనం వినాయకుడికి పూజ చేసేసుకోవాలి కదా. ఏ శుభకార్యం మొదలుపెట్టినా మనం ముందు వినాయకుడు పూజతోటే కంప్లీట్ చేయాలి కాబట్టి ఫస్ట్ అయితే వినాయకుడిని చేసేసుకొని పసుపు గణపయ్యని దానికైతే ఇలా పువ్వులు, అక్షింతలు ఇవన్నీ కూడా వేసేసుకున్నాను. తర్వాత ఇంకా కలసాన్ని అయితే రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ వినాయకుడి పూజ అయితే అయిపోయింది. సో పువ్వులు అలానే కొన్ని అక్షింతలు ఇవన్నీ వేసి పెట్టేశాను. తర్వాత ఇంకా కలసాన్ని కూడా చక్కగా ఇలా రెడీ చేసేసుకొని మామిడి ఆకులు కానీ తమలపాకులు కానీ పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇంకా మామిడి కొమ్మలు అయితే పెట్టేసుకొని దానిపైన కొబ్బరికాయ పెట్టుకున్నాను. ఇంకా దానిపైన ఒక ఎర్ర జాకెట్ ముక్కని ఇలా ఫోల్డ్ చేసుకొని దానిపైన పెట్టేసి దానికి గాజులు అలానే పూలు బొట్టు అన్నీ కూడా పెట్టేసుకొని ఇంకా దానికి మనం రూపు అయితే రూపు, లేదంటే ఇలా పసుపు కొమ్ము మన స్తోమతకి బట్టి మనమైతే తీసుకోవాలి. ఎవ్రీ ఇయర్ కూడా మేమైతే రూపు తీసుకునే వాళ్ళం అనమాట. సో ఆ రూపులు అనేవి ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. లక్ష్మీదేవి రూపు ఉంటుంది కదా, ఆ రూపు తీసుకునే వాళ్ళము. కొంచెం ఈ ఇయర్ కొంచెం ఇబ్బందిగా ఉంది అనేసి రూపు అయితే ఏం తీసుకోలేదనమాట. గోల్డ్ రేట్ కూడా మంచి <laughs> చాలా ఎక్కువగా ఉంది కదా గోల్డ్ రేట్ అనేది. ఇంకా గోల్డ్ తీసుకునే అంత బడ్జెట్ అయితే ఇప్పుడు లేదనేసి మేము ఇంకా సింపుల్గా ఇలా పసుపు కొమ్మ అయితే కట్టేసుకున్నాం అనమాట. ఇలా పసుపు కొమ్మకి తొమ్మిది పోగులు దారం తీసుకొని దానికి పసుపు కొమ్మ కట్టేసి అమ్మవారికి అయితే వేసేసాను. ఇంకా పండ్లు పూలు అన్నీ కూడా సమర్పించేసి ఇంకా దీపారాధన కూడా చేసేసాను. చేసిన ప్రసాదాలన్నీ కూడా ఇంక ఇలా ఆకు మీద అయితే పెట్టేశాను అనమాట. ఇలా చెరుకు గళ్ళు అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా పూజ అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఇంకా చివర్లో కథ అనేది చదువుతూ ఉంటాం కదా, అలానే లక్ష్మీ అష్టోత్తరం ఇవన్నీ కూడా మనకి వ్రత కథ బుక్ ఉంటుంది కదా, ఆ కథ బుక్లోనే అన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా నేను బుక్ అంతా కూడా ఎవ్రీ ఇయర్ కూడా చదువుతూ ఉంటాను. అలానే ప్రతి ఫ్రైడే కూడా అష్టోత్తరం ఉంటుంది కదా, లక్ష్మీ అష్టోత్తరం అనేది మొబైల్లో పెట్టుకొని మనకి అక్షరాలు వస్తూ ఉంటాయి కదా, అవి చూసుకుంటూ చదువుకుంటూ పూజ అయితే కంప్లీట్ చేసుకుంటానన్నమాట. సో అప్పుడు మంచి ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇల్లంతా కూడా ఒక పాజిటివ్నెస్ అనేది వస్తూ ఉంటుంది. సో లక్ష్మీ అష్టోత్తరం అయితే చదువుతూ ఉంటాను. అలానే కథ కూడా చదువుతున్నాను అనమాట. అలానే అమ్మవారికి సంబంధించిన కొన్ని ఆరాధమైన పాటలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. నేనైతే మొత్తం చదువుతాను, కానీ కొన్ని కొన్ని ఎక్కువ కష్టంగా ఉండే అక్షరాలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటప్పుడు పలకడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ పలకడానికే ప్రయత్నిస్తాను. కొన్ని కొన్ని తప్పులు వస్తే మాత్రం ఇంకా అమ్మవారి దయే, ఇంకా అమ్మవారి మీదే భారం వేసేసి నేను మాత్రం చదవడం మాత్రం ఆపనమాట. సో చదువుతాను. ఎంత బాగా తెలుగు వచ్చినా సరే కొన్ని కొన్ని అక్షరాలు అనేవి పలకడం కొంచెం కష్టంగా ఉంటుంది కదా, అలాంటి అక్షరాలు పలికేటప్పుడు కొంచెం మనకి ఆందోళనగా ఉంటుందన్నమాట. అయ్యో ఇది రాలేదే, ఏమన్నా పొరపాటు చేస్తున్నామా అనేసి ఉంటుంది కదండి. అలాంటి టెన్షన్స్ ఏమీ పెట్టుకోకుండా మనకి వచ్చినట్టు చదివి ఇంకా అమ్మవారి దయే, ఇంకా అమ్మవారే చూసుకుంటుంది అనేసి ఇంకా మొత్తం అంతా కూడా చదివేస్తూ ఉంటాను. మ్యాక్సిమం అన్నీ చదువుతాను. కొన్ని కొన్ని నోరు తిరగలేనివి ఉంటాయి కదా, అలాంటి దగ్గర నేను కూడా కొంచెం నిదానంగా చదవడానికి ట్రై చేస్తాను. ఏదైనా ట్రై చేయకపోతే వస్తుందా చెప్పండి, కాబట్టి ఖచ్చితంగా చదవడానికే ట్రై చేస్తానన్నమాట. ఇంకా ఫైనల్గా మొత్తం అంతా కూడా చదువుకొని ఇవన్నీ చేసేసరికి ఆల్మోస్ట్ పావు తక్కువ పన్నెండు పదకొండున్నర ఇలా అయిపోయిందనమాట టైం అయితే. ఇంక అప్పటికే బాగా ఆకలేస్తుంది చూసారు కదా. ఇంకా ఫైనల్గా పూజ అయితే ఇంక ఇలా కంప్లీట్ చేసేసాను సింపుల్గా.
ఇంకా మా పాప కూడా నాతో చక్కగా కూర్చొని పూజ అయ్యే వరకు కూడా నేను పక్కనే కూర్చొని అలా చూస్తూ ఉందండి. నాకు అది బాలే హ్యాపీగా అనిపించింది. పాప అయితే కూర్చుంది పూజ దగ్గర, కానీ బాబు అయితే కూర్చోలేదనమాట. ఇంకా నేను పూజ చేసుకునేటప్పుడు మధ్యలోనే ఇంకా వాడు నిద్రైపోయాడు అనమాట. కానీ చాలా బాధ అనిపించింది. ఫీవర్ అయితే ఫుల్గా వచ్చేసింది అనమాట అప్పటికే. ఇంకా స్నానం చేస్తానని కూడా అన్నాడు. నేనే వద్దనేసి ఇంకా కాళ్ళు చేతులు శుభ్రం కడిగేసుకోమని చెప్పాను. ఇంకా స్నానం చేసుంటే ఇంకా ఎక్కువగా ఫీవర్ అయితే వచ్చేసును. ఇంకా ఫైనల్గా నేనైతే పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా అప్పటికే బాగా ఆకలేసేస్తుంది అనమాట. ఇంకా అందుకనేసి ఫస్ట్ అయితే ఒక బూరు తీసుకున్నాను. ఇంకా ఉదయం నుంచి ఏం తినలేదు కదా, ఇంకా బూరు తినాలనిపించి ఒక బూరు తిన్నాను అంతే. బూరెలు అయితే చాలా సూపర్గా టేస్టీగా వచ్చాయండి. మన ఛానల్లో రెసిపీస్ కూడా ఉంటాయి, చూసేయండి. తర్వాత ఏంటంటే ఇంకా బాబు కోసం ఇక్కడ జావలాగైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అంటే వేపుడు జావ చేస్తున్నాను. ఎందుకంటే రైస్ ఏమైనా పెట్టామంటే ఇంకా ఫీవర్ అనేది ఎక్కువైపోతుంది కదా అనేసి కొంచెం అప్పటికే ట్యాబ్లెట్ వేసి టానిక్ ఇస్తే కొంచెం తగ్గింది. ఇంకా తగ్గింది కదా, ఆకలి మీద కొంచెం నీరసంగా ఉన్నాడు అనేసి ఇంకా ఇలా వేపుడు జావ అయితే చేస్తున్నాను అనమాట. దీనికోసం ముందైతే రైస్ని ఇలా వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం వీటిని మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నమాట. నూకలు నూకల్లాగా వస్తాయి కదా, కొంచెం రవ్వలాగా మిక్సీ పట్టేసుకున్నామంటే మనకి వాళ్ళకి తాగడానికి కూడా బాగుంటుంది. చాలా ఇష్టంగా తాగుతారనమాట ఇలా అయితే. సో మనకి గంజన్నం ఉంటుంది కదా, ఆ గంజన్నం లాగా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసి ఇచ్చామంటే కొంచెం తాగితే కొంచెం కడుపుకి హాయిగా కొంచెం ఓపిక అనేది వస్తుందన్నమాట. ఇంకా నేను ఫైనల్గా బియ్యాన్ని వేయించేసుకొని వాటిని ఇలాగా నూకల్లాగా చేసేసుకున్నాను. తర్వాత ఇంకా ఎసరు పెట్టేశాను అనమాట వేయించేటప్పుడు, ఫాస్ట్గా అయిపోతుందనేసి. అప్పటికే పన్నెండు అయిపోయింది కదా, మరి ఆకలితో ఉంటాడనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. కొద్దిగా చేస్తున్నాను, ఎక్కువ ఏం తీసుకోవట్లేదు ఫుడ్ అనేది. అంటే జ్వరం మీద ఉన్నప్పుడు ఎలా అన్నా నోరు బాగోదు కదా, ఇంకా అందుకనేసి ఫ్రూట్స్ అవి ఇవి తింటున్నాడు. కానీ ఎంత ఫ్రూట్స్ అవి తిన్నా సరే కొంచెం కడుపులోకి ఏదైనా అన్నం కానీ లేదంటే ఇలాంటిది ఏదైనా వెళ్ళకపోతే కొంచెం నీరసంగా ఉన్నట్టు ఉంటారు కదా. అందుకే ఇంకా ఇలా వేపుడు జావ అయితే చేశాను. వేపుడు జావ ఏంటంటే కొంచెం లైట్గా ఉంటుంది, అలానే కడుపు నిండినట్టు కూడా ఉంటుంది. ఈ జ్వరం మీద అన్నం పెట్టామనుకోండి అరగక ఇంకా జ్వరం అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. మనం ఇచ్చే బ్రెడ్, బిస్కెట్స్, పాలు ఇలాంటి వాటికన్నా కూడా ఇది కొంచెం బెటర్ అని నేను చెప్తాను. సో లైట్గా ఉంటుంది, అలానే వాళ్ళ కడుపు కూడా నిండుతుంది. ఈ బ్రెడ్లు ఇవన్నీ కూడా కఫం చేసేస్తూ ఉంటాయి, పిల్లలకి అంత మంచిది కాదనమాట. ఇంకా నేను అది కాచేసి పక్కన పెట్టేసి చల్లారుతుంది కదా అనేసి బయటకైతే వచ్చానండి. క్లైమేట్ అయితే చల్ల చల్లగా భలే ఉందన్నమాట. చిన్న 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 జల్లులు పడుతూనే ఉన్నాయండి. కంటిన్యూషన్గా త్రీ డేస్ నుంచి వర్షం అనేది వస్తూనే ఉందన్నమాట. ఇంక ఈరోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మరి వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.